మనం అడుగుతుంది న్యాయం, మనం అడుగుతుంది ధర్మం, మనం అడుగుతుంది నైతికం. ఇందులో దురాశ లేదు, పేరాశ లేదు, అత్యాశ లేనే లేదు. మనకు రావాల్సింది, మనం పొందాల్సింది, మనకు చెందాల్సింది మాత్రమే మనం అడుగుతున్నాం. ఈ పోరాటం బల ప్రదర్శనకో, బెదిరించడానికో, భయపెట్టడానికో కాదు. కొన్ని లక్షల కుటుంబాల చిరు ఆశలను సాధించుకోవడానికి. అంతకన్నా మనం చేసే ప్రతి ప్రయత్నం కూడా కేవలం ఉపాధ్యాయుల పక్షానే ఎస్టీయు, కేవలం ఉపాధ్యాయుల పక్షానే ఎస్టీయు. అయితే నాకు ఫ్రాంక్గా ఒక మాట చెప్తాను. ఏ పాలక వర్గమైనా సరే, ఎవరున్నా సరే పాలక వర్గంలో ప్రశ్నిస్తే పౌరుషం, అడిగితే కోపం, నిలదీస్తే ద్వేషం, మౌనంగా ఉంటే మంచివాడు. నేనంటాను, ఒక్కరి చేత మంచి అనిపించుకోవడం కోసం మౌనంగా ఉండే కన్నా 100 మంది మంచి కోసం చెడ్డవాడిగా ఉండడం మంచిదే. ఆటోలో ఒక వెనకాల ఒక జనరల్ కొటేషన్ ఉంటుంది, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనంటాను, రాష్ట్రంలో అందరికీ సంక్షేమ ఫలాలు అందాలి, అందులో మేము కూడా ఉండాలి. ఎవరి ఫలాలు వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళే మాకొద్దు, మా వాళ్ళకొద్దు, అందరికీ సమన్యాయంగా ఇవ్వండి. అదే మేము అడుగుతున్నాం. ఉద్యోగులు మర్రి వృక్షం లాంటి వాళ్ళండి. ఒక మాటలో చెప్పాలంటే మర్రి వృక్షం అనేక పక్షులకు ఆవాసం, నీడనిస్తుంది అన్నిటికీ, వచ్చే పోయే వాళ్ళందరికీ. మనం కూడా ప్రభుత్వ పాలక వర్గాలను ఆ నిర్ణయాలు ముందుకు తీసుకెళ్తాం. ఆ మర్రి వృక్షం ఎంత పెద్దగా ఉంటుందంటే చూసేవాళ్ళందరూ ఆహా ఓహో అంటారు. ఉద్యోగులు చూసి ఆహా ఓహో లక్షల జీతాలు రా, వేల జీతాలు రా అని పైకి చూస్తారు. కానీ ఆ మర్రి వృక్షం కింద తల అలా దించితే వాడు కనపడుతుంది. ఏంటిది అది? తొర్ర. పెద్ద మర్రి వృక్షం అయితే పెద్ద తొర్ర, చిన్న మర్రి వృక్షం అయితే చిన్న తొర్ర. ఆ తొర్రలకెళ్ళి ఎవరు చూడడం. అరే పెద్దదరైతే అబ్బబ్బబ్బ ఆ కొమ్మలు ఆ చెట్లు, అరే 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 ఎంత నీడనిస్తుంది ఇదే అని ఇలా చూస్తారు తప్ప ఎవడు ఇలా చూడ్డు, ఆ తొర్రకెళ్ళి ఎవడు చూడ్డు. కాబట్టి మనం మర్రి వృక్షాలు లాంటి వాళ్ళ ఉద్యోగులం, అది గమనించాలి ప్రతి ఒక్కరు. మనం ఎవరిది వద్దు, మనకి ఇవ్వండి అని మాత్రం అడుగుతున్నాం. ఒక మహోద్యమం BRTSలో మనం చేసాం, మీరు అందరూ చూశారు. ఆయా దెబ్బలు అన్న కొట్టాడు, అన్న దెబ్బ అన్న కొట్టాడు అని మీకు తెలుసు, చాలా మంది నేను చేశాను. ఇదిగో డిఏ దెబ్బ, ఐఆర్ దెబ్బ, పిఆర్సీ దెబ్బ, ఎవరో కొట్టలేదన్న మన్న కొట్టాడన్న అని చెప్పాను. ఒక ఆయన, ఆ యాక్టర్ నేనే, ఎవరో కాదు నేనే. సో అంటే మీ అందరికీ తెలుసు ఆల్మోస్ట్, ఊరికినే జస్ట్ రిమైండ్ చేయడానికే చెప్తున్నాను అనమాట. సో కాబట్టి నేను ఎంతకైనా ఎక్కువ మాటలు ఏం మాట్లాడను, ఒకే ఒక మాట చెప్తాను. అడగందే కొటేషన్ ఇక్కడ ఉంటుంది, అడగందే అమ్మాయిని అన్న పెట్టదు, అడగకుండా ఏది రాదు. అర్థం చేసుకోండి సీఎం సార్, నిజమే, అడగకుండా ఏది రాదు. అందుకే మేము అడుగుతున్నాం.
ఇప్పటిదాకా కదలకుండా ఉన్నాం, ఇప్పుడు కదిలాం. ఒకసారి మమ్మల్ని అర్థం చేసుకొని, ఆలోచన చేసుకొని, మా మీద పక్షపాతం చూపించకుండా మమ్మల్ని మా మీద ఒక కన్ను వేయండి అని మాత్రమే కోరుతున్నాం. కాబట్టి ఎంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడను. ఒక చిన్న కథ చెప్పేసి ఆపేస్తాను. చిన్న కథ చెప్తాను, వింటారా? చిన్నదే, ఆల్రెడీ తెలిసే ఉంటుంది. చిన్న కథ, చాలా చిన్నది, ఏమనుకోవద్దు దయచేసి. ఒక రాజుగారు ఉంటారు, ఒక పెద్ద రాజ్యానికి రాజుగారు అంటారు, నాకు చిరాకు వచ్చిందా కథ చెప్తే నేను రాజ్యం ఇచ్చేస్తా, సగం రాజ్యం నా కూతురు ఇచ్చి పెళ్లి చేస్తా. ఏంటి ఆఫీసర్ టైం అయిపోయిందా? అధ్యక్ష టైం అయిపోయిందండి.
ఇది పెద్దగా చెప్పాలి, చిన్నగా.
కథ పెట్ట కథ. ఆ రాజుగారు బాబు నచ్చట్లా. అయితే రాజు ఇచ్చేస్తున్నారు, వస్తున్నాడు, కథ చెప్తున్నారు, నచ్చట్లే ఎవరికి. ఒక ఆయన వచ్చాడు, కథ చెప్తున్నాడు. పెద్ద చెట్టు, చెట్టు మీద బోల్డని పక్షులు నివాసం ఉంటున్నాయి. బోల్డ్ అంటే బోల్డని పక్షులు. పెద్ద గాలి వచ్చింది. ఆ రాజుగారు అన్నారు, ఆ ఫిర్ తర్వాత ఏంటి, ఆ పెద్ద ఎదురుగాలికి ఒక పక్షి ఎగిరిపోయింది తుర్రుమని. ఆ నెక్స్ట్, ఆ తర్వాత ఫిర్ ఇంకో పక్షి తుర్రుమని ఎగిరిపోయింది. ఆ ఫిర్ తుర్, ఆ ఫిర్ ఆ తుర్, ఇంకేముంది సార్, ఫిర్ తుర్ ఫిర్ క్యా ఫిర్ తుర్ అంటున్నాడు ఆయన. ఇంక ఏ పొద్దు నుంచి మొదలెడితే సాయంత్రం దాకా ఫిర్ తుర్ అంటున్నాడు ఆడు. సో చిరాకు వచ్చేసింది, అర్థమైంది కథ. ఓహో, ఇంక నేను ఎంత ఫిర్ అన్నా తర్వాత ఏంటంటే తుర్రే అంటాడు వీడు. నేను ఓడిపోయాను రా బాబు, తీసేసుకో, నా రాజ్యంలో సగం తీసుకుని నా కూతురిని పెళ్లి చేసుకో. నేను ఎందుకు చెప్పానంటే రాజ్యం అందరిలో ఎవరు ఓడించిపోవచ్చు, ఒకడు ఉంటాడు. అలాగే నాయకులందరికీ, ఈ ప్రభుత్వ పాలక వర్గాలందరికీ అందరూ తల ఉంచొచ్చు, కానీ ఒక్కడు మాత్రం తల ఉంచడు, ఉపాధ్యాయుడు, టీచర్. టీచర్ను మోసం చేయడం ఎవడి వల్ల కాదు, గురువును మోసం ఎవడు చేయలేడు. గురువును మోసం చేయాలని చూస్తే వాళ్ళే మోసపోతారు. కాబట్టి నేను చెప్తాను, మేము తెలివైన వాళ్ళం, మేము అన్ని అతి తెలివి చూపిస్తే గురువుల ముందు దొరికిపోతారు. కాబట్టి గతంలో మీరు చూశారు, who is అండి, who is అండి, who is రాగులండి, who is జొన్నలండి, వచ్చేస్తుంది 4 టైం స్లిప్ అవుతుంది. కాబట్టి అని ఒక టీచర్ గారు క్వశ్చన్ చేస్తారు ఎవరంటే. కాబట్టి అలా ఏమొద్దు, గురువులు ఎవరు మోసం చేయలేరు. నేను ఒకటే చెప్తున్నాను, డిమాండ్, కమాండ్, డెడ్ లైన్ కాదు మేము చెప్తున్నాం. కాబట్టి దయచేసి ఆలోచించుకొని ఇవ్వండి. Thank you sir, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి.